శ్రీ మహాలక్ష్మీదేవికి కోపం తెప్పించే పనులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచం పైన కూర్చొని భోజనం చెయ్యటం లక్ష్మీదేవి కోపానికి గురి చేస్తుంది. ఉదయాన్నే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోకపోవడం, లేచింది మొదలు భర్తని పిల్లలని తిట్టడం, అరవటం, విసుక్కోవడం అస్సలు మంచిది కాదు. సాయం సంధ్యా వేళలో దీపారాధన చేసుకోకపోవడం, ఆహారాన్ని తీసుకోకముందు, తీసుకున్న తర్వాత నోటిని శుభ్రపరచుకోకుండా ఉండరాదు. ఉదయాన్నే లేచి ముఖం కడుక్కోకుండా భర్తకు కనబడడం వల్ల అనారోగ్య సమస్యలు అలాగే బలహీనత కలుగుతాయి. తడి బట్టలతో భోజనం అసలు చేయకూడదు. తమలపాకుల కన్నా ముందు వక్కలు నమల నమలటం మంచిది కాదు. ఇవన్నీ చేయడం వల్ల దరిద్రాన్ని తెస్తాయి. అలాగే లక్ష్మీదేవికి కోపాన్ని కూడా కలగజేస్తాయి.